రాత్రి.
పున్నమి రాత్రి వెన్నెలు రాత్రి తేనిని నాలో నవ్వులు పువ్వులు రాత్రి పగలే వెన్నెల రాత్రి పాములుంటాయి తేళ్ళుంటాయి.
కానీ
పున్నమి రాత్రి వెన్నెలు రాత్రి తేనిను నాలో నవ్వులు ఎన్నెలు రాత్రి పగలే వెన్నెల రాత్రి తేళ్ళుంటాయి పాములుంటాయి.
సరే, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిది ఇంకోటి వేసుకో పాట.
ఇంకో పాట ఇంకో పాట అంటే దాయి దాయి దామ్మ కులికే కొండనారి బొమ్మ నీదు పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ హాయి హల్లాడిపోకే కళ్యామారి కళ్యాణమెప్పుడు కళ్యామారి.
ఇంకోటి వేసుకో, స్టాండ్ పెట్టేసి ఇంకో ఫోన్ ఫోన్ పెట్టి.
ఓ దాయి దాయి దామ్మ కులికే కొందనాలి బొమ్మ నీదో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ కూలు వేసే.
ఇంకో పాట పాడు ఇప్పుడు, ఇంకో పాట పాడు చిరంజీవిది.
అయ్యయ్యయ్యో అయ్యయ్యో చలికాలం చంపేస్తుంది అయ్యో ఓ కొబ్బరి ముక్క నీకుని అయ్యో అయ్యో అయ్యయ్యో చలికాలం కుర్రోడవుతాడే.
ఇప్పుడు బాలకృష్ణది ఒక పాట పాడు, బాలకృష్ణ పాట.
రవయ్య ముద్దులు భామ ఎంత రాసిస్తా రాయలసీమ వచ్చాకే వదల కొట్టే భామ ఎంత జాగారం జయ్యారం మల్లెలు కొంటే నిన్ను కొంటే ఉంటే కొట్టి భోని.
ఏయ్
రావయ్య ముద్దులు భామ ఎంత రాసిస్తా రాయలసి బచ్చాకే వదల కొట్టే బామ ఎంత జాగారం జయ్యారమ్మ.
నాదే ఈరోజు ఈ రోజే సోమవారం అంటున్నది.
అలా
తమ్ముడు బాలకృష్ణ డైలాగ్ చెప్పు ఒకటి. నీ ఇంటికి
ఎస్ నీ ఇంటికి వచ్చా, నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ పుట్టినకి వచ్చాను, నీ నట్టుకు వచ్చాను. నీ మూతి మీద మీసమైతే మగడవైతే మా మరదడవైతే రారా చూసుకుందాం. కత్తులతో కదరా కంటూ సువ్వుతో చంపేస్తారు. వస్తావా వస్తావా? నీ ఊరొచ్చా, నీ పొలం వచ్చాను, నీ కృష్ణగారి పార్కు వచ్చాను, నీ కృష్ణగారి పార్కు వచ్చాను. నీ మూతి మీద మీసమైతే మలతడమైతే రారా చూసుకుందాం. చంపేవాడు చంపేవాడు కాదరా మరీ పేట లక్ష్మీనరసింహ చంపారు. యుగం మారింది, సౌండ్ ఏరి ఏరి పారేస్తాను. ఎలా ఉంది?
సూపర్. ఇప్పుడు నాగార్జునది డైలాగు. అది తాగు, పాలు తాగు.
ఎలా
పాలు ఎందుకు మది మధ్యలో తాగుతావు? దేనికై?
ఇది తాగడం వల్ల శక్తికి శక్తికి శక్తికి
శక్తి, శక్తికి. కానీ కానీ ఈయనన్నా
ఇది తాగడం వల్ల ఏంటంటే శక్తి పెరుగుతుంది. ఒక కోరిక ఏంటంటే అందరూ ఎంతమంది పిలవాలని ఒరే యారా అని కోట్లు కోట్ల మంది నన్ను ఒరే యారా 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 చంటి కుర్రోడా అని పిలవాల.
సరే సరే సరే, హైపరాది గురించి చెప్పు. ఏ ఆపో, హై హైపరాది గురించి చెప్పు రెండు మాటలు.
అయిపోయిన నాకు కళ్ళకు వచ్చాడు, అయిపోయిన నా కళ్ళకు వచ్చి ముద్దిచ్చాడు, ఇక్కడక్కడ ముద్దిచ్చాడు అయిపోయారు.
ఎవరు హైపరాది?
అంతేగా అయిపోయిన ఫోటో కొనుక్కుని మెల్ల వేసుకుని తీర మెల్ల వేసుకున్నాను. కానీ ఆ ఛాన్స్ నాకు రాలేదు, వచ్చింది అవకాశం.
సరే తమ్ముడు, ఇప్పుడు హైపరాది నీకు జబర్దస్త్ ఛాన్స్ ఇవ్వాలంటావు.
కానీ ఇవ్వాల
మరి ఇవ్వాలంటే నీలో టాలెంట్ ఇంకోటి ఏదైనా కొత్తగా ఉందా?
ఉంది.
తీ బయటిది చూపి.
అయ్యా ఇప్పుడు టాలెంట్ ఏంటంటే, కొత్తగా టాలెంట్ ఏంటంటే ఇగో ఇప్పుడు టాలెంట్ ఇప్పుడు టాలెంట్ అనుకో, ఇదిగో టాలెంట్ కోతు కోతులాగా
ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు. ఏందో చెప్పు. కోతిలాగా చెయ్యి ఒకసారి, కోతిలాగా చెయ్యి. తలకాయ డౌన్ చెయ్యి. ఇప్పుడు చెయ్యి కోతిలాగా, ఇప్పుడు చెయ్యి. ఇదేంది కోతిలాగా?
కోతి, సింహం, పులి,
ఓకే ఇప్పుడు ఏం పులిసి ఒకటి, ఇదేంది పందియా?
అలా పంది, అలా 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 ఎన్నో టాలెంట్.
దీన్ని ఇట్ట పెడితే రాదు కదా, మనీ రావు ఇట్ట పెడితే.
ఎన్ని కోరికాడంటే లైవ్లోకి రండి అందరూ నన్ను కోరికాడంటే చంటి చంటి కోరోడా చంటి కోరోడా అని పిలుస్తలేదు. చిన్నపిల్ల కూడా నువ్వు ఒరే యారా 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 చంటి కోరోడా అని పిలవాల. అలా ఎందుకని నేను ఎవరిని చంటి చంటి కోరోడిని.
ఎందుకని సరే నిన్ను ఒక మాట తమ్ముడు, నీ లెవెల్ నరేంద్ర మోడీ దాకా పోవాలంటే నీళ్ళు ఇంకా ఏదో కొత్త టాలెంట్ కావాలి. ఏం చేస్తావు చూపి, చేసి చూపి, వద్దు మాటలొద్దు, చేసి చూపి.
ఇప్పుడు చెప్పనా, ఈ జన్మలోని స్వామి
ఇంకేదన్నా కొత్త కొత్త టాలెంట్ ఇంకేదన్నా.
మాటల
అదేంది మళ్ళీ, అదేంది అదేంది అదే
వెరైటీ రొమాంట్. ఇప్పుడు జాలి అమాయకుడు,
కానీ.
ఇప్పుడు జాలి అమ్మాయి.